కడియం కావ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఇటు చూడు, ఇటు చూడు. పోనీ, పోసుకుని ఇటు చూడు.
ఆగు. అన్న, ఇంకా కొంచెం బ్యాక్ జరుగు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కృష్ణ మాదిగ, కడియం శ్రీహరి గారి నాయకత్వం. కృష్ణ మాదిగ, కడియం శ్రీహరి గారి నాయకత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై మాదిగ! జై మాదిగ! జై భీమ్! జై భీమ్!
కేజ్రీవాల్, ఇటు చూడు, కేజ్రీవాల్. ఓ కేజ్రీవాల్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కడియం శ్రీహరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇటు చూడండి.
అందరూ మేలు రావాలి.
ఇటు చూడబ్బా, ఇటు చూడబ్బా, అట్లా. ఓకే.
చాలా, చాలా.
లైన్ రాజేవురా ఆర్టీతో ఇండస్ట్రీ కూడా పోతారు. గుత్తలు బయట పెడతారు.
ఉన్నావా? ఫోటోలు ఉన్నావా?
ఆమోదం తెలిపినందుకు గాను వారి ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి మరియు శ్రీహరి గారి మన ఎంఎల్ఏ
మండల నాయకులకు, జిల్లా నాయకులకు ఈ పాలాభిషేకం, రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరిగిన సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎన్నో ఏండ్ల చిరకాల దళితులకు ఏబిసిడీల వర్గీకరణ కోసం అహర్నిశలు కష్టపడ్డ దళిత జాతికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా మన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు బిల్లు పాస్ చేసి ఆమోదించి, క్యాబినెట్లో మంత్రివర్గం ఆమోదించి ఈరోజు దళిత జాతికి ఒక గుర్తింపును తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ, మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, దేవాదాల సృష్టికర్త కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూ స్టేషన్ ఘన్పూర్ను ముందు వరుసలో జిల్లాలో కానీ అభివృద్ధిలో ముందు ఉండాలనే విధంగా స్టేషన్ ఘన్పూర్ మార్కు చూపించాలనే విధంగా ఈరోజు మొన్ననే 800 కోట్లకు శంకుస్థాపన చేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని తీసుకురావడం జరిగింది. ఈరోజు హర్షించవద్ద దగ్గ విషయం ఏంటంటే ఎస్సీల వర్గీకరణ 800 కోట్లు స్టేషన్ ఘన్పూర్కు రావడం చాలా పెద్ద విషయం అని నేను తెలియజేస్తూ, ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎంపీ కావ్య గారు ఎయిర్పోర్ట్ తీసుకురావడం, పలు మన కాజీపేట డివిజన్, రైల్వే డివిజన్ తీసుకురావడం, ఆమె కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనకు రెండు, ఒక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మనకు స్టేషన్ ఘన్పూర్ విషయంలో అభివృద్ధిలో ముందు ఉండి మనలందరినీ మన స్టేషన్ ఘన్పూర్ను ముందు వరుసలో నిలిపి అభివృద్ధిలో ముందు ఉంచుతారని మనకు నమ్మకంగా ఉండి మనందరం వారి వెంట ఉండి ఇంకా మరి అభివృద్ధి కార్యక్రమాలలో మనం తెచ్చుకోవాలని, మరింత అభివృద్ధి చేసుకోవాలని కడియం శ్రీహరి గారు కానీ, ఎంపీ కడియం కావ్య గారు కానీ ఆధ్వర్యంలో వాళ్లకు చేదోడుగా వాదోడుగా మనం ఎప్పటికీ వెంట ఉండి అభివృద్ధిలో ముందుండాలని కోరుకుంటూ దళిత జాతి ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో మన తీర్మానించిన బిల్లును అన్ని రాష్ట్రాలు ఆమోదించి దేశ లెవెల్లో బిల్లు పార్లమెంట్లో బిల్లు పెట్టి మనకు పూర్తి బిల్లు వచ్చేంత వరకు కూడా ఇంకా మనం చేయాల్సిన పనులు, ఇంకా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారు దానికి పంపించి మనకు బిల్లు పెట్టించేంత వరకు మనం కూడా ఇంకా కృషి చేయాలని, అందరి సహకారంతో ముందుకు పోవాలని దళిత జాతి సంతోషంగా ఉంది. అందరి తరపున, స్టేషన్ ఘన్పూర్ దళిత జాతి తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ,
ఈరోజు స్టేషన్ ఘన్పూర్ మండల కేంద్రంలో నిన్నటి రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన దళిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లు మరియు బీసీ 42% రిజర్వేషన్లు చేస్తూ ప్రవేశపెట్టిన బిల్లును ఆమోదిస్తూ ఆమోదం తెలిపిన దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన స్థానిక శాసనసభ్యులు, మన స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత కడియం శ్రీహరి గారికి, అలాగే యంగ్ లేడీ ఎంపీ గారు డాక్టర్ కడియం కావ్య గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కల, ఎన్నో సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తున్న తరుణంలో చాలా సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిన సందర్భంలోనే ఇమీడియట్ గా అసెంబ్లీ ప్రవేశపెట్టి నిన్న రోజున బిల్లును ఆమోదింపజేసుకొని సెంట్రల్ పంపడం జరుగుతుంది. దానికి కృతజ్ఞతగా వారికి ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే నిన్నటి రోజున జరిగిన రాజీవ్ యువ వికాసం పథకాన్ని కూడా నేను ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కూడా మన అందరూ కూడా అప్లై చేసుకొని దాంట్లో కూడా లబ్ధి పొందాలని యువతకు కోరుతున్నాను. ఈ యొక్క మూడు పథకాలని చేసినందుకు గాను వారి కృతజ్ఞతగా ఇవాళ స్టేషన్ ఘన్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో నిర్వహించబడిన పాలాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులు శిరీష్ రెడ్డి గారికి మరియు ఇక్కడ శివునిపల్లి ఎంపీటీసీ గుర్రం రాజు గారికి మరియు దళిత నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత 31 సంవత్సరం నుండి ఎస్సీ ABCD వర్గీకరణ కోసం ఉద్యమం చేపట్టి ఎందరి త్యాగాల ఫలితమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నిన్నటి రోజున అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించడానికి కోసం రాష్ట్రపతికి మరియు మంత్రివర్గానికి సిఫారసు చేస్తూ రేపు కేంద్రానికి కూడా ఈ బిల్లును ప్రవేశపెట్టి సిఫారసు చేస్తూ, అట్లాగనే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ABCD వర్గీకరణ అమలు చేసేందుకు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చొరవనే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా తీసుకొని ఈ దళితుల పక్షాన న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే గత 34 సంవత్సరాల నుంచి ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసిన ఎంఆర్పిఎస్ నాయకులకు మరియు దళిత బంధు నాయకులందరికీ మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే మా కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్ ఎంఎల్ఏ కడియం శ్రీహరి గారికి మరియు ఎంపీ డాక్టర్ కవ్యం గారికి వారి మన ముఖ్యమంత్రి గారితో పాటు ఈరోజు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో పాలాభిషేకం చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ దళిత సోదరులు ఈరోజు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అట్లాగే రాజీవ్ యువ కిరణాలు అనే పథకాన్ని పెట్టి బడుగు బలహీన వర్గాలకు ఆర్థికం అందించేందుకు ముఖ్యమంత్రి గారు తీసుకున్నందుకు వారికి ప్రత్యేకమైన ABCD వర్గీకరణ కూడా 42% అమలు చేసినందుకు గాను వారికి ఎస్సీ, బీసీ, మైనార్టీలు వర్గాలంతా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.